పొడి పొడిలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ uppudu pindi లేదా వరినూక ఉప్మాని ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్తో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మాగాయ పెరుగుతో చాలా బాగుంటుంది. ఆవకాయతో కూడా తినచ్చు. మా ఇంట్లో అయితే ఇది చాలా ఇష్టం అందరికీను. దీన్ని నేను ఏ పద్ధతిలో చేస్తానో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ముందు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో అది హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. పోపు దినుసులు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి వేసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒకసారి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒకసారి మాడిపోకుండా బాగా కలుపుకోవాలి. పోపు సరిపడినంత వేగితేనే మంచి రుచి అయితే వస్తుంది. ఇందులో బాగా కట్ చేసుకున్నటువంటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లము, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు వేసుకుంటే చాలా రుచి అయితే వస్తుందండి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేయడం వల్ల రుచి మరింత పెరుగుతుంది. తినేటప్పుడు అల్లం ముక్కలు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. డైజెషన్ కూడా మంచిది కదా. నేనైతే వేస్తాను. కొంతమంది అయితే అల్లం వేయరండి. నేను ఈ గ్లాస్తో వరి నూకని తీసుకుంటున్నాను. అందువల్ల ఒక గ్లాసుకి దాదాపు రెండున్నర గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీరు వాడే బియ్యం నూకను బట్టి దీన్ని కొంత కొంచెం అటు ఇటుగా ఉండొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మన సంప్రదాయమైన వంటకము. దీని తర్వాత నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. పెసరపప్పు వేయడం వల్ల మంచి రుచి అయితే వస్తుందండి. దీన్ని నానబెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదు. దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని మూత పెట్టుకోని అవసరం లేదు. మూత పెడితే కొంచెం పొంగిపోయే అవకాశం ఉంటుంది. నేనైతే కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి మూత అయితే పెట్టాను. ఈ కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అల్లము, ఈ పెసరపప్పు ఇవన్నీ కలిపి ఉప్మాకైతే చాలా మంచి రుచి అయితే ఇస్తాయి. ఇలాగ నోటికి తగులుతూ ఉంటాయి అల్లం ముక్కలన్నీ కూడాను. పెసరపప్పు కూడా ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి ఇది చాలా బలవర్ధకమైనటువంటి ఆహారం అండి. ఇప్పుడు అసలు స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా మంచి రుచి అయితే వస్తుంది. ఒక రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము అయితే వేశాను. నిజంగా మామూలుగా చేసిన దానికి పచ్చి కొబ్బరి వేసిన దానికి కూడా చాలా టేస్ట్ అయితే మారుతుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి అనుగుణంగా కొంచెం ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ మరిగించుకోవాలి.
ఇప్పుడు పెసరపప్పు ఆల్రెడీ నానింది కాబట్టి పెసరపప్పు కూడా ఉడికిపోయి ఉంటుందండి. ఒకసారి మనం ఇలా కలిపి అయితే చూసుకుందాము. దీని తర్వాత ఇప్పుడు బియ్యపు రవ్వ లేదా వరి నూకని వేసుకోవాలి. నేను దాదాపు ఒకటిన్నర గ్లాసు వరి నూకనైతే తీసుకున్నాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులో ఇలాగ పోపు ఇవన్నీ కూడా చూస్తుంటే కూడా చాలా బాగుంటుంది కదా. అయితే ఇప్పుడు లోటు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుంది, అడుగు సరిగా ఉడకదనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకుని అప్పుడే మూత అయితే పెట్టేసుకుందాము. ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయిన తర్వాత దీన్ని ఒకసారి అయితే గరిటెతో ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక ఒక స్పూను నూనె వేసుకుంటే బాగుంటుందండి. నూనె వేయడం వల్ల మంచి కమ్మటి రుచి అయితే వస్తుంది. నూనె వేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని అయితే మూత పెట్టేసుకుందాము. దాదాపు ఇది నూక వేసిన తర్వాత ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు పడుతుందండి ఇది ఉడకడానికి. దీన్ని ఒకసారి మళ్ళీ కూడా బాగా కలిపేసుకుందాము. చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఎంతో రుచిగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమండి ఇది. ఒక పది నిమిషాల తర్వాత చక్కగా ఇది బాగా ఉడికిందండి. ఎంత మంచి టేస్ట్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది. ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారా. ఇలా ఉంటే మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమండి. దీన్ని మాగాయ పెరుగుతో మేమైతే సర్వ్ చేసుకుంటున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.